Hyderabad Banjara Hills road number seven లో పట్టపగలు దారుణ హత్య జరిగింది. ఎన్బీటీ నగర్ కు చెందిన రతన్ చారి అనే వ్యక్తిని ముగ్గురు దుండగులు అతి దారుణంగా కత్తులతో నరికి చంపారు. ఇతడు పాత నేరస్తుడు, పోలీసులకు ఇన్ఫార్మర్ గా పనిచేస్తున్నాడు. దీంతో తమ సమాచారం పోలీసులకు ఇస్తున్నాడని మాట్లాడేందుకు పిలిపించి దారుణంగా హత్య చేశారు. మృతదేహాన్ని పోలీసులు పోస్టుమార్టం కోసం ఉస్మానియా హాస్పిటల్ కు తరలించారు. ముగ్గురు కలిసి హత్య చేశారు.
మూడు ముప్పై ప్రాంతం రోడ్ నెంబర్ సెవెన్లో ఈ మృతుడు చారి అని స్వామి అంటున్నారు. అందాజ ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్యలో ఉంటారు. ఇతనితో కూడా ఇద్దరు లేదా ముగ్గురు ఇతనితో కూడా వచ్చేసి వెనక నుంచి ఫాలో అవుతూ వచ్చేసి ఈ రోడ్డు ఈ ప్రాంతంలో ఆపి ఆయనతో మాట్లాడుతూ మాట్లాడుతున్న క్రమంలో కూడా తగాదాలు పెరిగి అతన్ని స్టాప్ చేసి చంపినట్టుగా కనపడుతూ ఉంది. ఆ ఇంజురీస్ను తర్వాత గొంతుకున్న గాయాల ద్వారా బట్టి చూసినట్టయితే స్టాప్ చేసి మోటార్ సైకిల్ ఆపి అతన్ని ఇక్కడే చంపి ఆ మోటార్ సైకిల్ పక్కనే పడేసి వెళ్ళినట్టు కనపడుతూ ఉంది. హతుడు ఎవరనేది తర్వాత హంతకులు ఎంతమంది ఉన్నారనేది ఇంకా తెలియాల్సి ఉన్నది. ఈ రోడ్లో మనకు అన్ని కెమెరాస్ ఉన్నాయి కనుక కెమెరాస్ తర్వాత మిగతా ఆధారాలు బట్టి.